Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది ఇవి చూడండి, ఇవాళ అంటే నేను నిన్న లేను, ఇవాళ అవి నిన్నటివి ఇవాళ కలిపి ఇన్ని శంకు పుష్పాలు వచ్చినాయి. ఇవి ఏంటి ఎలాగా చూడండి, ఎలా చేయాలి అరేంజ్ చేసి చూపిస్తాను. ఇన్ని వచ్చినాయి అంటే చాలా వచ్చినాయి ఫ్లవర్స్. ఇవి చాలా ఉన్నాయి, కానీ నేను ఇది కొంచెం టైం అయ్యింది అందుకని ఇవి వాడిపోయి ఉన్నాయి. నేను అరేంజ్ చేసి ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో చూపిస్తాను. ఎంత హ్యాపీగా ఉందంటే ఇన్ని ఫ్లవర్స్ ఇన్ని చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. మీకు ఇవన్నీ అరేంజ్ చేసి ఎన్ని ఉన్నాయో చూపిస్తాను మీకు అన్నీ. ఇలా అన్నీ అరేంజ్ చేశాను నేను. ఇవి ఫ్రెష్ రేక పువ్వులేమో ఎయిటీ ఎయిట్, ట్వెల్వ్ ఏమో ముద్ద పువ్వులు, నిన్నటి ముద్ద పువ్వులేమో ట్వంటీ త్రీ, వైట్ ఫ్లవర్స్ వాళ్ళవి ఫైవ్, నిన్నటివి ఫోరు, ఇంకా నిన్నటి రేక పువ్వులు అయితే ఇంకా నైంటీ సిక్స్ అనమాట. ఇంకా కొన్ని మిస్ అయినాయో లేదో తెలీదు నాకు. Total two hundred and twenty eight నిన్నటివి ఇవాళ ఫ్లవర్స్ కలిపి. ఇవాళ చూడండి, ఇవి ముద్ద పూలు ఇలాగ ఎంత బాగున్నాయి అంటే ఇన్ని ఫ్లవర్స్ చూసి నాకు చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఇన్ని ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. నా కోసం ఇన్ని శంకు పుష్పాలు నేను పూయించగలను, నా గార్డెన్లో వస్తాయని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఊహించినంత విధంగా ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఎంత ఇదిగా ఎంత అరేంజ్, మంచి కలరు, రేకేవి కూడా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి. ఇవి ముద్దవి కూడా, ముద్ద పువ్వులు కూడా ఎంత బాగున్నాయి. అవి నిన్న చాలా వచ్చినవి, నిన్న నేను కోయలేదు కనుక ఇవాళ అన్నీ ఎంత బాగున్నాయి చూసారా, ఎంత చక్కగా ఉన్నాయంటే ఇన్ని ఫ్లవర్స్ వచ్చినాయి. ఇవి మనకి హెల్త్కి చాలా మంచిది. ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే బ్రెయిన్కి చాలా మంచిది, చిన్నపిల్లలకి ఏంటి మెమరీకి, పెద్దవాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అన్నమాట ఇవి మెడిసినల్ ఫ్లవర్స్ ఇవి. ఇలాంటివి మీరు కూడా దొరికినప్పుడు మీరు స్టోర్ చేసుకొని డ్రై ఫ్లవర్స్ కూడా వాడుకోవచ్చు. మీరు ఇవన్నీ ఇది చేసుకొని హ్యాపీగా హెల్తీగా ఉండండి. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇవన్నీ నేను నిజమే చాలా అసలు ఎంత బాగా పెంచాలనుకున్నానో నాకు ఇప్పుడు చాలా బాగా దొరికినాయి.
నాకు ఎక్కువ టైం దొరకలేదు సరిగా మంచిగా ఇంకా బాగా అరేంజ్ చేయడానికి. చాలా లేట్ అయిందని నేను ఇలాగ మీకు అరేంజ్ చేశాను. ఇంకా టూ ఫ్లవర్స్ దొరికినాయి. అంటే two hundred and thirty flowers అన్నమాట ఈ టూ డేస్లో టోటల్గా.